ఓం సమర్థ సద్గురు శ్రీ భరద్వాజాయ నమః. భగవాన్ శ్రీ భరద్వాజ. అధ్యాయం తొమ్మిది. ఉత్తమ ఉపాధ్యాయుడు. అత్యున్నతమైన ప్రభుత్వ ఉద్యోగాలను తృణప్రాయంగా వదిలేసి అత్యున్నతుడైన జగత్ప్రభువు కొలువుకు అంకితమైన భరద్వాజ గారు అజ్ఞానాంధకారంలో మ్రగ్గుతున్న జనులకు ఒక సద్గురువుగా ఆధ్యాత్మిక వెలుగును అందించే గురుతర బాధ్యతలను చేపట్టారు. శ్రీహరిని తన హృదయ మందిరంలో ప్రతిష్ఠించుకొనటమనే చదువుల సారాన్ని గ్రహించి కృతకృత్యుడై ధన్యుడై చదువులలో సారమెల్ల చదివితి తండ్రి అని కన్న తండ్రితో విన్నవించుకొన్న ప్రహ్లాదుని వలె పొందవలసిన ఆత్మానుభూతిని సద్గురువు ద్వారా పొంది నేర్వవలసిన బ్రహ్మ విద్యలో పరిపూర్ణుడైన భరద్వాజ గారికి ఆ బ్రహ్మ విద్యను ఇతరులకు నేర్పవలసిన బాధ్యత తదుపరి కర్తవ్యంగా ఎదుట నిలిచింది. ఆ కర్తవ్య నిర్వహణకై ఆ మహనీయుడు లేత వయస్కులైన విద్యార్థుల మలినాలంటని స్వచ్ఛమైన హృదయాలలో లౌకిక విద్యలతో పాటు ఆధ్యాత్మ జ్ఞానాన్ని బోధించి సంస్కరించటం ద్వారా వారి వారినే కాక వారి ద్వారా ముందు తరాల వారిని కూడా దైవభక్తితో, ధర్మాచరణతో, జ్ఞాన సంపదతో పరిపూర్ణులను చేసి ఆనందదాయకమైన దుఃఖరహితమైన నవ సమాజాన్ని నిర్మించాలనే బృహత్కార్యానికి నాందిగా ఒక కళాశాల ఉపాధ్యాయునిగా ఈ లోకమనే పాఠశాలలోకి అడుగుపెట్టారు. భరద్వాజ గారు ఆంధ్ర విశ్వవిద్యాలయంలో ఎంఏ ఆంగ్లంలో పట్టభద్రులై పంతొమ్మిది వందల యాభై తొమ్మిదవ సంవత్సరంలో ఒంగోలులోని శర్మ కళాశాలలో ఆంగ్ల ఉపాధ్యాయునిగా నియమితులైనారు. అప్పటికి ఆయన వయస్సు ఇరవై ఒక్కటి సంవత్సరాలు. ఆయన కంటే వయస్సులో పెద్దవారైన విద్యార్థులు ఉన్నప్పటికీ తరగతిలోని విద్యార్థులంతా ఆయన పట్ల భక్తి ప్రపత్తులతో మెలిగేవారు. ఆయన తరగతిలో పాఠాలు చెబుతున్న సమయంలో విద్యార్థులు మంత్రముగ్ధుల్లా నిశ్శబ్దంగా ఎంతో ఏకాగ్రతతో పాఠాలు వినేవారు. ఆ రోజుల్లోనే ఆయనలోని రుజువర్తన, సామాజిక దృక్పథం, స్వార్థరాహిత్యం వంటి సద్గుణాలన్నీ చూపరులను ఎంతగానో ఆకర్షిస్తుండేవి. విద్యార్థులు, సహోద్యోగులు కూడా ఆయన నిష్క నిష్కపటమైన రుజువర్తనను ఎంతగానో శ్లాఘించేవారు. సహస్రదళ సౌగంధిక దివ్య కుసుమం వలె సహస్రాధిక దైవీగుణ సౌరభాలను నలుదిశలా వెదజల్లుతూ అసమాన తేజో విలాసాలతో వెలిగిపోయే ఆ మహనీయుని ఆత్మ సౌందర్యం ఎవరిని ఆకర్షించదు?
అటువంటి విశిష్ట గుణ సంపన్నుడైన శ్రీ భరద్వాజ గారిని పరమాత్ముడైన సాయినాథుడు తాము చేపట్టిన జగదోద్ధరణ అనే మహాయజ్ఞంలో ముఖ్య పాత్రధారిగా, తమ వారసుడిగా లోకానికి ప్రకటించ సంకల్పించారని ఆనాడు ఎవరూ ఊహించలేదు. అయితే అనతి కాలంలోనే కోటి సూర్యప్రభలతో ఆ మహోన్నత ఆధ్యాత్మిక చారిత్రక ఉషోదయం ఆరంభం కాబోతున్న శుభ సమయంలో ఆ ఉషఃకాంతులతో భరద్వాజ గారు దివ్య తేజోమూర్తిగా ప్రత్యక్షమై తమ అవతార కార్యక్రమానికి ప్రారంభ గీతిక ఆలపించే ఆ శుభారంభ ఘట్టం ప్రపంచమనే తెరపైకి రాబోతున్నదనటానికి ముందుగానే సూచనగా ఆయనలో ప్రకటమయ్యే అసమాన ప్రజ్ఞాపాటవాలు అందరినీ ఆశ్చర్యచకితులను చేస్తుండేవి. సహోద్యోగులు, విద్యార్థులలో ఆయన ఒక అసాధారణ ప్రజ్ఞావంతుడు అనే అభిప్రాయం కలగటానికి ఆయన సద్గుణాలను ప్రతిబింబింపజేసే ఆయన నడవడికే కారణం. అన్ని వృత్తులలో ఉపాధ్యాయ వృత్తి ఎంతో పవిత్రమైనది. అత్యంత పూజనీయమైన ఆ వృత్తికే మరింత పవిత్రతను చేకూరుస్తూ భరద్వాజ గారు అధ్యాపక వృత్తిని చేపట్టారు. బోధన అనేది కూడా ఒక కళ. విద్యార్థులను ఆకట్టుకొని విషయాన్ని విపులంగా, సమగ్రంగా, ఆకర్షణీయంగా బోధించటం అనే కళ అన్ని కళల వలనే భగవంతుని వరప్రసాదంగా కొందరికి మాత్రమే లభిస్తుంది. అయితే సకల కళానిధి అయిన భరద్వాజ భగవానునికి బోధనా కళ కరతలామలకమవటంలో ఆశ్చర్యమేముంటుంది? విద్యార్థులు ఆయన బోధనా పటిమను ఎంతగానో కొనియాడేవారు. ఆయనకు తాము చెప్పే సబ్జెక్టు మీద అద్భుతమైన కమాండ్ ఉండేది. ఆంగ్ల భాషను బోధించేటప్పుడు ఎంతో సరళంగా బోధిస్తూ ఆ భాషా సంస్కృతిని గురించి ఎంతో లోతుగా వారి మనసులలో నాటుకొనేలాగా బోధించేవారు. ఎన్నోసార్లు విపులంగా చక్కని పదజాలంతో ఆకర్షణీయంగా బోధిస్తుంటే విద్యార్థులు ఎంతో ఉత్సాహంతో వింటూ పాఠంలో లీనమైపోయేవారు. క్లాసులో అరవై డెబ్బై మంది విద్యార్థులు ఉన్నప్పటికీ అందరూ నిశ్చ నిశ్చలంగా, నిశ్శబ్దంగా, ఏకాగ్రతతో పాఠం వినేవారు. క్లాసు అప్పుడే అయిపోయిందే అని, ఇంకా కొంతసేపు ఉంటే బాగుంటుందని వారికి అనిపించేది. బాపట్ల కాలేజీలో పనిచేసేటప్పుడు కామర్స్ స్టూడెంట్కి టీచింగ్ అంటే లెక్చరర్కి చాలా సమస్యగా ఉండేది. ఆ రోజుల్లో కామర్స్ స్టూడెంట్స్ చాలా అల్లరి చేసేవారని పేరు ఉండేది. అయితే భరద్వాజ గారి క్లాసులో పిల్లలంతా ఏకాగ్ర మనస్కులై వినేవారని, ఆయన ఎంతో క్లిష్టమైన పాఠ్యాంశాలను కూడా సులభంగా అర్థమయ్యే రీతిలో బోధించేవారని, ఆయన క్లాసుకు హండ్రెడ్ పర్సెంట్ అటెండెన్స్ ఉండేదని బాపట్ల కాలేజీలో ఆయన వద్ద చదువుకున్న కామర్స్ విద్యార్థులు చెబుతుంటారు. పాఠ్యాంశాలలోని విషయాలను మరింత విపులంగా బోధించవలసిన సందర్భాలలో మన శాస్త్రాలలోని సిద్ధాంతాలను ఉదాహరణలుగా చూపి వారికి అర్థమయ్యేలాగా విశదీకరించేవారు. ఆయా పాఠ్యాంశాలలోని నీతిని కూడా వివరించి చెప్పేవారు. కేవలం పాఠం చెప్పి ముగించటం కాకుండా ఆ పాఠంలోని సన్నివేశాలను, సందర్భాలను ఆనాటి సామాజిక పరిస్థితులకు అనుగుణంగా రసవత్తరంగా బోధించేవారు. ఒంగోలులో పనిచేసే రోజులలో ఆయన ఒక ఉత్తమ ఉపాధ్యాయునిగా మంచి పేరు తెచ్చుకున్నారు. పరీక్షల సమయంలో ఆయన చాలా స్ట్రిక్ట్గా ఉండేవారు. కొందరు కాపీరాయుళ్లకు ఇది ఏమాత్రం నచ్చలేదు. వాళ్ళు భరద్వాజ గారు కాలేజీలో చేరిన మొదటి సంవత్సరం పరీక్షల సమయంలో వీరిని, వీరి సహోపాధ్యాయుడు శ్రీ ప్రసాదరావు గారిని బెదిరించి భయపెట్టాలని ప్రయత్నించారు. ప్రసాదరావు గారు, భరద్వాజ గారు ఇద్దరూ బ్యాచిలర్స్ అవటం మూలాన సంతపేటలోని అయ్యప్ప మేడలో ఒకే రూంలో ఉంటుండేవారు. విద్యార్థులు అర్ధరాత్రి వేళ వీరి రూమ్ తలుపులు కొట్టి, వీరు రేపు కాలేజీకి రావటానికి వీల్లేదు, వచ్చారంటే మీ అంతు చూస్తాం అన్నారు. మేము తప్పకుండా పరీక్షకొస్తాం, మీరేం చేసినా పర్వాలేదు, చావు అనేది ఎప్పటికైనా రాక తప్పదు, అది ఇప్పుడే మీ చేతుల్లోనే వస్తే మరీ మంచిది, అది మాకు వీరస్వర్గమే అన్నారు భరద్వాజ గారు. మరుసటి రోజు భరద్వాజ గారు, ప్రసాదరావు గారు మామూలుగానే కాలేజీకి వెళ్ళారు. కానీ ఆ కుర్రవాళ్ళు వీళ్లను ఏమీ చెయ్యలేకపోయారు. ఆ తర్వాత వాళ్లే ఒకరోజు వీళ్ల రూమ్కి వచ్చి ఎంతో వినయంగా, సార్, సాధారణంగా మేము అలా బెదిరించినప్పుడు లెక్చరర్స్ చాలా భయపడతారు, కానీ మీరు ఏమాత్రం భయపడకపోవటం మాకు ఆశ్చర్యాన్ని కలిగించింది అన్నారు.
నిజాయితీకి కట్టుబడి ప్రవర్తించేవాడు ఎవరికీ దేనికి భయపడవలసిన అవసరం లేదు. అటువంటి వారికి భగవంతుని రక్షణ ఎప్పుడూ ఉంటుంది. ఆయన ఆజ్ఞ లేక ఎవరూ ఎవరిని ఏమీ చేయలేరు. మీలోని తప్పులు దిద్దుకొని మంచిగా మెలగాలనే సద్బుద్ధిని ఆ భగవంతుడే మీలో మేల్కొలిపాడు. అది సంతోషకరమైన విషయం అన్నారు భరద్వాజ గారు ఆ విద్యార్థులతో. ఆ తర్వాత అటువంటి అల్లరి విద్యార్థులంతా భరద్వాజ గారి సాహచర్యంలో ఎంతో బుద్ధిమంతులుగా మారిపోయారు. కాలేజీలో తుంటరి విద్యార్థులు ఒకసారి భరద్వాజ గారి పేరు మరొక అమ్మాయి పేరు కలిపి అసభ్యతగా గోడపైన రాసినప్పుడు ఆయన సహోద్యోగులు అది చూచి బాధపడ్డారు. కానీ భరద్వాజ గారు ఆ విషయాన్ని చాలా తేలికగా తీసుకొన్నారు. అలాంటి విషయాలలో మనం వాళ్ళ కామెంట్స్ని సీరియస్గా తీసుకుంటే కుర్రవాళ్ళు ఇంకా ఇంకా ఎగ్రవేట్ చేస్తారు. అందువల్ల మనం పట్టించుకోకుండా ఉంటే వాళ్ళు కూడా అంతటితో ఆ విషయాన్ని వదిలేస్తారు అన్నారు ఆయన నిర్లిప్తంగా. ఆ కామెంట్స్కి ఎంతో బాధపడ్డ ఆ అమ్మాయిని భరద్వాజ గారు మిగతా లెక్చరర్స్ ఓదార్చారు. తర్వాత కొద్ది రోజులకి అలా కామెంట్స్ రాసిన అల్లరి విద్యార్థులు తమ తప్పు తెలుసుకున్నారు. భరద్వాజ గారి క్లాసెస్కి విద్యార్థులు అధిక సంఖ్యలో హాజరయ్యేవారు. ఎందుకంటే ఆయన కేవలం విద్యార్థులకు పాఠాలు చెప్పటం వరకే పరిమితం కాక ఎన్నెన్నో మంచి విషయాలను కూడా బోధించేవారు. కాలేజీ ముగిసిన తర్వాత కూడా విద్యార్థులు ఆయన రూమ్కు వచ్చి ఆయన నుండి ఎన్నో జీవిత పాఠాలను నేర్చుకునేవారు. ఆయనలోని నైతిక విలువలు విద్యార్థులను ఆకర్షించి వారు ఆయనకు ఒక ఆదర్శ పురుషునిగా గుర్తించి ఆరాధించి ఆయన చెప్పిన బాటలో నడవాలనే స్ఫూర్తి పొందేవారు. ఆ రోజుల్లో ఇంట్లోని వారు ఐఏఎస్ పరీక్షకు చదవవలసిందిగా సలహా ఇచ్చారు. భరద్వాజ గారి రెండవ అన్నగారైన శ్రీ వేదవ్యాస్ గారు తమ్ముడితో, నీకు నిజంగా ఐఏఎస్ చదివే సత్తా ఉన్నట్లయితే పరీక్ష పాసై ఐఏఎస్ ఆఫీసర్గా ఉద్యోగం సంపాదించి చూపించు, ఇష్టం లేకపోతే అప్పుడు వదిలేయ్ అంటూ ఛాలెంజ్ చేయటంతో ఒంగోలులోని శర్మ కాలేజీలో లెక్చరర్ పోస్టుకు రాజీనామా చేసి మూడు నెలల్లో ఐఏఎస్ పరీక్షకు తర్ఫీదు పొంది ఉత్తీర్ణత సాధించారు భరద్వాజ గారు. అయితే తమ ధ్యేయం లోకోద్ధరణ. ఆ లక్ష్య సాధనకు అనుకూలమైనది ఉపాధ్యాయ వృత్తి. అందువల్ల ఆయన ఐఏఎస్ ఆఫీసరుగా పదవిని చేపట్టమని ప్రభుత్వం నుండి మూడుసార్లు వచ్చిన ఆహ్వానాలను తిరస్కరించి హైదరాబాదులోని వివేకవర్ధని నైట్ కాల కాలేజీలో లెక్చరర్గా చేరారు. ఆ తర్వాత కొన్ని సంవత్సరాలకు భరద్వాజ గారు జిల్లెళ్ళమూడికి దగ్గరలో ఉన్న బాపట్ల కాలేజీలో కొన్నాళ్ళు లెక్చరర్గా చేసి అమ్మ ఆహ్వానంపై అక్కడ రాజీనామా చేసి జిల్లెళ్ళమూడిలో కొంతకాలం ఉన్నారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల అరవై తొమ్మిదవ సంవత్సరంలో సాయిబాబా ఆదేశం మేరకు విద్యానగర్ ఎన్బికేఆర్ కాలేజీలో లెక్చరర్గా చే చేరారు. ఆయన ఉపాధ్యాయునిగా పనిచేసిన ప్రతి చోట విశేషంగా విద్యార్థుల మన్నన పొందేవారు. భరద్వాజ గారి బోధనా విధానం ఎంతో అద్భుతంగా ఉండేది. చెప్పవలసిన అంశాన్ని పరిపూర్ణంగా ఎన్నో ఉదాహరణలతో వివరించటం వలన విద్యార్థులకు పాఠం అర్థం కాకపోవటం అనేది ఉండేది కాదు.